ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్య సేవలను అందించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సూచించారు. శుక్రవారం రాత్రి కలెక్టర్ కోయ శ్రీహర్ష పెద్దపల్లి జిల్లాలోని జిల్లా ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలోని ఓపీ బ్లాక్ ను పరిశీలించిన కలెక్టర్ ప్రతిరోజు వస్తున్న అవుట్ పేషెంట్ వివరాలను అడిగి తెలుసుకున్నారు. రోజుకు దాదాపు ఎనిమిది వందల మంది అవుట్ పేషెంట్ నమోదవుతున్నాయని, అధికంగా వైరల్ జ్వరాలకు సంబంధించిన కేసులు వస్తున్నాయని వైద్యాధికారులు తెలుపగా, ఏ ప్రాంతం నుంచి ఎక్కువగా వైరల్ జ్వరాలు ఓపీ కేసులు వస్తున్నాయో నివేదికను రూపొందించి సమర్పించాలని కలెక్టర్ డిసిహెచ్ఎస్ ను ఆదేశించారు. ఆసుపత్రిలో జనరల్ వార్డ్, ఐసీయూ, ఆపరేషన్ థియేటర్లను కలెక్టర్ పరిశీలించారు. పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిలో ప్రస్తుతం డెబ్బై రెండు మందికి ఇన్పేషెంట్ సేవలు అందిస్తున్నామని అధికారులు తెలుపగా, ఆసుపత్రిలో అవసరమైతే పడకల సంఖ్య పెంచే విధంగా సిద్ధంగా ఉండాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. ఆసుపత్రికి వైద్యులు సకాలంలో హాజరయ్యే విధంగా చూడాలని, ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని, అవసరమైన మందులు ఉచితంగా అందజేయాలని కలెక్టర్ సూచించారు. అనంతరం ఆసుపత్రి ప్రాంగణంలో నిర్మాణమవుతున్న ఆయుష్ కేంద్రం పనులను పరిశీలించి పలు సూచనలు చేశారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.